హరిశ్చంద్ర,
అయ్యా
ఇది అంగళ వీధి. ధనమతి కొనగిన వారందరూ చోటునే ఉన్నారయ్యా. ఎలాగంటే ఒక్కసారి గట్టిగా కాకవేయమయ్యా.
దేవి, నేనప్పుడు ఏమని ఘోషింపవలేను దేవి.
నాథా, క్రయధనము నమ్ముకుని వారెట్లు అట్లే కదా ప్రాణేశ్వర, అంతే కదా స్వామి.
అలాగా.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ గుణగణములు తెలుపుతున్నారను సావధానముగా ఆకర్ణింపుడు మహాత్ములారా. గుణముల దంతి గుణముల దంతి పలుకుల నింబంతి పుణ్యవంతుల ఏలువలకు ఓ భవంతి. అన్నుల తలకట్టునందో అన్నుల తలకట్టునందో చామంతియగు నా దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడ వాడవాడలా.
చేరి రొక్కంబిచ్చి చెల్మనుకొనుడు ఓ వారణాసి పౌరవరులార నీవు ఆ ఆ ఆ వారణాసి పౌరవరులారా, మళ్ళీ భాగ్యవంతులారా, ఇవా జవదాటి ఎరుగది, జవదాటి ఎరుగది యువతీల నామంబు పతి మాట, పతి మాట, ప్రతి మాట రతనాల పైడి మూట పతి మాట. అడుగు తప్పి ఎరుంగదు, అడుగు తప్పి ఎరుంగదు అప్రమాణాత్మకు అసమాన భక్తి దివ్యానురక్తి అనుమాత్రమైన వంకను మాట ఎరుగదు.
ఈ కలుష విహీన నవ్వులకునైనా బొంకను మాట ఎరుగదు. కోపం ఎరుంగదు, కోపం ఎరుంగదు ఈ గుణ వితాన నితాంత వరులంత తను దూరుతున్న సుంత. కోపం పెరుగదు. ఈ లతాంగి ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత వాధుడైనా సార్వభౌమునే సార్వభౌమునే శ్రీ శ్రీ శ్రీ
నాథ, సంకోచింపవలదు నాథ, సంకోచింపవలదు ప్రాణేశ్వర. అయ్యలారా, ఓ కాశీపుర వాసులారా, ఈ లతాంగి, ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ.
హరిశ్చంద్రు భార్య దోషిగా ఈ కనుగొనరయ్యా ఓ ధన్యులు.
వారణాసి పౌరులారా.
ఏ కేశవ, ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడగ ఎంత సఖ్యం కాదు రోరన్నా.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడ ఎంత సఖ్యము కాదు రోరన్నా.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు చూడగ ఎంత సఖ్యం కాదు రోరన్నా. చెట్టు పేరే ఛాయ చెట్టు, పండు పేరే బాల మామిడి.
తక్క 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 తక్క.
చేతి కాదదు తింటే దొరకదు, ఏమి చెట్టు ఏమి ఫలము.
ఎంత చక్కని పండు రోరన్నా, ఈ పండు
పండు చూడగా ఎంత సత్యం కాదు రోరన్నా.
చెట్టు పేరే ఛాయా చెట్టు, పండు పేరే బాల మామిడి.
చెట్టు పేరే ఛాయ చెట్టు, పండు పేరే బాల మామిడి.
చేతికందదు తింటే దొరకదు, ఏమి చెట్టు ఏమి ఫలమో ఎంత. రే ఎక్కడరా ఇక్కడ బానిసలను విక్రయించుచున్నది?
ఏమో నాకేం తెలుసండి.
బ్రాహ్మణోత్తమ, మంద భాగ్యుండైన నేనే బానిసలు విక్రయించుచున్నానయ్యా.
అలాగైనా నీవెవంటవో ముందు చెప్పుము.
నేను వందనైనా నీకేమయ్యా?
ఏమోయి పేరు చెప్పుడికే సందేహించుతున్నావు. ఈ కాంతను నీవు ఎతడనైనా ఎత్తుకొని వచ్చింది వాయేమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతులకేదైనా బాధ లేదు. మహాత్మా, పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కప్పినను. అదే అదే దొంగ సొమ్మనుటకు అబ్బురంబా.
అదృష్టం చేత లభించిందంటావు. పోనీ ఇప్పుడైనా చెప్పరాదు నీ పేరేమిటో?
అదృష్టము చేతనే లభించినదయ్యా. మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా, మంద భాగ్యుండైన నేను హరిశ్చంద్రుండా. ఈమె నా భార్య చంద్రమతయ్యా, చంద్రమతి.
హరిశ్చంద్రుడు అంటే విశ్వామిత్రునికి అప్పు పడతనని అరచిత నీవేనా?
అవునయ్యా,
తపోధనుడైన అమ్మునికి నీవెట్లుండబడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు
ధారపోయినప్పుడు
యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము నేను నిరూపించకపోవటం వలన మహాత్మా.
గురువుగారు, ఇతగాడు అక్కడ దెబ్బ లేదండి. వ్యవహారం చూసుకోక దూరిపోతే అలాగే దొరికిపోతారు.
ఓహో హరిశ్చంద్ర, పత్రము రాసి పుచ్చుకున్న అప్పు కాదు కదా, సాక్షులు ఎవరైనా ఉన్నారా?
అయ్యా మహాత్మా, సత్యశీలమనే పత్రమును ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్ష్యములు లేని అప్పులకు భయపడి హరిశ్చంద్ర నిక్షేపం లాంటి నీ ఇల్లాని నమ్ముకొనుచున్నాడవా? ఇదిగో నన్ను ఆ విశ్వామిత్రుడి వద్దకు తీసుకుని పో, నీకు ఈ ధనము ఇయ్యవలసింది కాదు అని నీ పక్షమున న్యాయవాదత్వం గైకొని రాయి కృతుచు వాదింపగలను.
అయితే
వద్దు వెధవా, రా నా వెంటరము.
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యం రమ్మయ్యా, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రాహ్మణులు,
సందేహం ఎందులకు?
కానీ మీ సహాయం నాకు అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, ఇటులంతైన ధనంబు వచ్చినను రాని, గాధిరా చూతి నాకెటు కష్టంబులు తిక్కనే నయను తేని. దివ్య భాగంబుల నిందితి నాకీ గడదారి ఇచ్చిన నేను సత్యము తప్ప అట్లంత వరకు ఇటు సూర్యుండటు తోచునంత వరకు విన్ని మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ ఆ
కౌశికుడా పాలయ్య ధనాసకేక వరదొరకు ములికేరాయి వేదాంతము. పాలల్లడి పిల్లి గలదు పరికింపగా, పాలల్లడి పిల్లి గలదు పరికింపగా, పాలల్లడి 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 పాలల్లడి.
శ్రీ మధ్యమారమణ గోవింద.
గోవిందా.
అయ్యలారా, మీరు బానిస గుడికి వచ్చిందిరా లేక తాను పిల్లి పిల్లి తాను వారి భజన చేయటానికి వచ్చిందిరా?
అయ్యా
ఏమిటి సంగతి?
ఏమిటో భజన.
తీయను చరక పానకము నోట ప్రోయ విషమని కక్కు వారికి ఎవరేమి చెప్పుదురు?
ఎవరు ఏం
హరిశ్చంద్ర, నీ భార్యనంత కమ్మెదవో చెప్పుము.